హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై ప్రజా అవసరాలకు గలం విప్పుతున్నటువంటి Star News Telugu స్వాగతం, సుస్వాగతం. Star News Telugu ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి అప్డేట్ ఇస్తూనే ఉంది. మరొక తాజా అప్డేట్ తోటి మీ ముందుకు వస్తున్నాం. మరికొద్ది రోజుల్లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్లు తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో, ఒక వారం 10 రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్లకు నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకు స్పష్టమైన సమాచారం ఉంది. దానికోసం ఇప్పటికే సర్పంచుల పదవీ కాలం ముగిసి సంవత్సర కాలం కూడా అయిపోవడంతో గ్రామాలలో తీవ్రంగా వ్యతిరేకత రావడంతో స్థానిక సంస్థలు ఎలక్షన్లు అతి త్వరగా నిర్వహించాలని చెప్పేసి గ్రామాలలో పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరగా ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటా ఉంది. మరి ఎందుకు ఆలస్యమైన ఈ ఎలక్షన్లు అంటే ఒక్కసారి చూసుకున్నట్టయితే 2019 ఎలక్షన్లో కేసీఆర్ ప్రభుత్వం, అప్పటి కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఒకటే రిజర్వేషన్, అదే రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి రిజర్వేషన్ల మార్పు చేయకుండా 10 సంవత్సరాలు అదే రిజర్వేషన్ కొనసాగాలని చెప్పేసి ఒక చట్టం చేశాడు 2019 స్థానిక సంస్థ ఎలక్షన్లో. సో మరి ఇప్పుడు అదే తలనొప్పి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అదే తలనొప్పిగా మారింది. ఒకవేళ కేసీఆర్ గవర్నమెంట్ మళ్ళీ వచ్చింటే అదే రిజర్వేషన్ కంటిన్యూ చేసేవారు. కాకపోతే గవర్నమెంట్ మారింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ క్యాంపెయినింగ్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థ ఎలక్షన్లు అని చెప్పేసి ప్రచారం చేసుకోవడం జరిగింది. మరి ఆ ప్రచారం మాట నిలబెట్టుకోవడం కోసం ఈ యొక్క రిజర్వేషన్లో మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క రిజర్వేషన్లో మార్పులు చేస్తే గతంలో కేసీఆర్ 10 సంవత్సరాలు ఎలాంటి మార్పు ఉండకూడదని చట్టం చేశారో, మరి ఆ చట్టం ద్వారా న్యాయపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. మరి ఇది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. అట్లాంటి దానికోసమే ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా అందరి ఏకాభిప్రాయం కోసం హైకోర్టు తెలంగాణ ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. డెడికేటెడ్ కమిషన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఒక సూచన చేసింది. హైకోర్టు సూచన మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరి ఏకాభిప్రాయం కోసం డెడికేట్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదందరికీ మనకు తెలిసిందే. మరి ఆ డెడికేట్ కమిషన్ అంటే ఏంటి, అది ఏ ఆర్టికల్, రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ద్వారా తీసుకోబడింది, దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటని ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే, డెడికేట్ కమిషన్ అంటే అది రాజ్యాంగంలోని 340 ఆర్టికల్ ద్వారా తీసుకోబడింది. ఈ యొక్క ఆర్టికల్ ప్రధాన లక్ష్యం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక అణగారిన వర్గాల వారి యొక్క సమాచారాన్ని సంక్షిప్తంగా సేకరించి సీక్రెట్గా అవి యొక్క విషయాన్ని చేరవేర్చడమే ఈ యొక్క డెడికేట్ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ యొక్క డెడికేట్ కమిషన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ యొక్క డెడికేట్ కమిషన్ ఒక చైర్మన్ కూడా వ్యవహరించారు కాబట్టి ఆ యొక్క చైర్మన్ ఎవరు ఉన్నారని చెప్పేసి ఒకసారి చూసుకున్నట్టయితే మాజీ ఐఏఎస్ ఆఫీసర్ భూసాని వెంకటేశ్వరరావు ఈ యొక్క డెడికేట్ కమిషన్కు చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ యొక్క డెడికేటెడ్ కమిషన్ కూడా మనకు నెల రోజుల్లో గత నెల 6వ తారీఖు కులగణన సర్వే చేయడం మొదలుపెట్టారు. ఈ యొక్క కులగణన సర్వేలో అందరి అభిప్రాయం తీసుకొని సీక్రెట్గా ఆ యొక్క అభిప్రాయాన్ని మనకు హైకోర్టుకు మరియు ఈ యొక్క ప్రభుత్వానికి అందజేయడమే ఈ డెడికేట్ కమిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. సో దాని ద్వారా అయితే ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా, ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉంటుందని చెప్పేసి ఆ డెడికేట్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కులగణన సర్వే కూడా ముగుస్తా వస్తుంది. ఇప్పటికే 1 మంత్లోగా ఈ యొక్క కులగణన సర్వే కంప్లీట్ చేసి ఈ యొక్క రిపోర్టును హైకోర్టుకు మరి యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఆ యొక్క కులగణన సర్వేను కూడా ఆ యొక్క రిపోర్టును కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మన హైకోర్టు కూడా అందజేయడం కూడా జరిగింది. మరి అతి త్వరలో ఈ యొక్క రిజర్వేషన్ల గురించి కూడా ఒక మనకు ఒక వార్త వచ్చేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. రిజర్వేషన్ ఎలా ఉండబోతున్నాయి, 2025 స్థానిక సంస్థ ఎలక్షన్లో రిజర్వేషన్లు ఎలా ఉండబోతున్నాయి, మరి కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో చేసినటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయించబోతా ఉన్నారా, 42% కేటాయించబోతున్నారా, ఇంకా తక్కువ కేటాయించబోతున్నారా అనేసి కూడా మనకు స్పష్టమైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది మరికొద్ది రోజులు. మరి 2019 ఎలక్షన్లో ఒక్కసారి మనకు రిజర్వేషన్ ఎలా ఉందని ఒకసారి చూసుకున్నట్టయితే, గతంలో కేసీఆర్ చేసినటువంటి రిజర్వేషన్ ఏ విధంగా ఉందని ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఒకసారి మీకు ఆ యొక్క రిజర్వేషన్ కూడా చూసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మొదటగా మనం ఒకసారి ఆదిలాబాద్ చూసుకున్నట్టయితే మొత్తం అక్కడ రిజర్వ్ అయిన ప్లేసెస్ గ్రామ పంచాయతీలు 463 గ్రామ పంచాయతీలు ఉంటే దాంట్లో బీసీలకు 47, SC 25, ST 288, unreserved 103 ఉన్నాయి. సో ఇది 2019లో కేసీఆర్ చేసినటువంటి రిజర్వేషన్, కేసీఆర్ ప్రకటించినటువంటి రిజర్వేషన్ ఇది. ఒక్కసారి మళ్ళీ ఈ రిజర్వేషన్ని ఇప్పుడు మనం కంపారిజన్ చేసుకుంటే కులగణన తర్వాత ఇదే రిజర్వేషన్ ఉంటుందా, ఏ మాత్రం మార్పులు చేర్పులు జరగబోతున్నట్టు అవకాశం ఉందని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే బీసీలకు గతంలో 2019లో 47 ఉంటే ఖచ్చితంగా ఈసారి 42% పెంచాలన్నారు కాబట్టి ఇది 22% ఉంటేనే 47 సీట్లు వచ్చినాయి బీసీలకు. మరి ఈసారి 42% పెరగబోతుంది. మరి అట్లాంటిది బీసీలకు ఖచ్చితంగా సీట్లు పెరగబోతున్నాయి అని చెప్పేసి మనకు స్పష్టమైన సమాచారం ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి మనకు ఎస్సీలలో కోత విధిస్తారా, ఎస్టీలలో కోత విధిస్తారా అనేది చూడాల్సినటువంటి అవసరం. ఒకవేళ అన్రిజర్వ్ సీట్లలో కొన్ని రిజర్వ్ చేసి బీసీలకు కేటాయిస్తారని కూడా మనకు తేలాలన్నటువంటి అవసరం ఉంది. ఒక్కసారి మీరు ఇక్కడ ఎస్టీలకు 288 సీట్లు ఉన్నాయి కాబట్టి దీంట్లో నుంచి కొంత బీసీలకు కేటాయించేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. అలాగే అన్రిజర్వ్డ్ ప్లేసెస్ 103 ఉన్నాయి కాబట్టి దీని నుంచి కూడా కొంత బీసీలకు కేటాయించేటువంటి అవకాశం మనకు కనపడతా ఉంది. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే కొమరం భీం ఆసిఫాబాద్ చూసుకున్నట్టయితే ఇక్కడ రిజర్వ్డ్ అయిన ప్లేసెస్ 333 ఉంటే బీసీలకు 33, SC 27, తర్వాత ST 189, unreserved 82 ఉన్నాయి. దీంట్లో కూడా ఖచ్చితంగా ఎస్టీలకు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీని నుంచి కూడా కొంత బీసీలకు కేటాయించేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. చూడాల్సినటువంటి పరిస్థితి ఒక్కసారి ఇది ఏ విధంగా బీసీలకు 42% పెంచి ఎవరికి కోత విధిస్తారు, సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ సీట్ల స్థానాల్లో ఎవరికి ఏ కమ్యూనిటీకి కోత విధించి బీసీలకు కేటాయిస్తారని కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ఆ యొక్క స్పష్టత మనకు 2-3 రోజుల్లో వచ్చేటువంటి అవకాశం కనబడతా ఉంది. ఆ యొక్క స్పష్టత వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక మీకు మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఒక్కసారి తర్వాత మంచిర్యాల చూసుకున్నట్టయితే మొత్తం 303 రిజర్వ్డ్ ప్లేసెస్ ఉంటే దాంట్లో బీసీలకు 49, ఎస్సీలకు 66, ఎస్టీ 54, అన్రిజర్వ్డ్ 134 ఉన్నాయి. గతంలో 2019లో కేసీఆర్ చేసిన రిజర్వ్డ్ స్థానాలు. తర్వాత నిర్మల్ చూసుకున్నట్టయితే 396 రిజర్వ్ ప్లేసులలో 90 బీసీలకు ఉన్నాయి, 54 ఎస్సీలకు ఉన్నాయి, 71 ఎస్టీ, అన్రిజర్వ్డ్ 181 ఉన్నాయి. తర్వాత నిజామాబాద్ చూసుకున్నట్టయితే 528 రిజర్వ్ స్థానాలలో బీసీలకు 97, ఎస్సీలకు 104, ఎస్టీ 101, అన్రిజర్వ్డ్ 229. ఇది గతంలో కేసీఆర్ చేసినటువంటి రిజర్వేషన్ స్థానాలు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్ మార్చాలి కాబట్టి ఖచ్చితంగా బీసీలకు మనకు రిజర్వేషన్ ఎక్కువ కేటాయించేటువంటి అవకాశం కనపడతా ఉంది. మనకున్నటువంటి స్పష్టమైన సమాచారం కూడా 42% పెంచి బీసీలకు ఇచ్చేటువంటి అవకాశం కనబడతా ఉంది. దానికోసం ఈ యొక్క కులగణన ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ యొక్క కులగణన ప్రక్రియ పూర్తయింది. పూర్తి సమాచారం, పూర్తి రిపోర్టు కూడా ప్రభుత్వం దగ్గర ఉందనే చెప్పేసి కూడా మనకు స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. చూడాల్సినదే మనం. ఇలా చాలా వరకు కూడా ఎస్టీ మరియు అన్రిజర్వ్డ్ స్థానాల్లో కోత విధించి బీసీలకు కేటాయించేటువంటి అవకాశం కూడా మనకు ఉన్నట్టు కనబడతా ఉంది. అలాగే ఈ విధంగా ఉంటే ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా ఎస్టీలకు అన్రిజర్వ్డ్ ప్లేసెస్లో ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ప్లేసెస్ ఉన్నటువంటి స్థానాలకు కొన్ని పర్మనెంట్ బీసీలకు రిజర్వ్ చేసేసి ఆ యొక్క స్థానాలను బీసీలకు కేటాయించేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. చూస్తూనే ఉండండి Star News Telugu. ఇట్లాంటి అప్డేట్ మీ ముందు ఇస్తూనే ఉంటాం స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి. Thank you.